ఇందాకే ఒకటి చదివా, జపాన్లో ఎవడో డిజిటల్ క్యారెక్టర్ పెళ్లి చేసుకున్నాడంట. అంటే కంప్యూటర్లో ఉండే ఒక బొమ్మను పెళ్లి చేసుకున్నాడంట. అది జరిగి ఇవాళకి 6 years అయిందంట. సో ఇవాళ వాళ్ళ యానివర్సరీ. అలా ఉంటాయి. సో టాపిక్లోకి వచ్చేస్తే మొత్తానికి మయోనీస్ని బ్యాన్ చేస్తున్నారు. బ్యాన్ చేస్తున్నారంటే ఆల్రెడీ బ్యాన్ చేసేసారు. అమ్మో, దాని గురించి చదివాక బిత్తరపోయినా, ఎంత తినుంటానో నేను మయోనీస్. నార్మల్గా భయ్యా తోడ ఎక్స్ట్రా మయోనీస్ దాలో అని అడిగి మరీ వేసుకొని తినేవాడిని. ఈ బ్యాన్ ఫస్ట్ తెలంగాణలో చేశారు. యాక్చువల్గా ఎందుకు బ్యాన్ చేశారంటే హైదరాబాద్లో ఒక అమ్మాయి మయోనీస్ తిని చనిపోయారంట అండ్ 20 members hospitalised అయ్యారంట. అందుకనే బ్యాన్ చేశారు. నేను రోజు తింటాను కదా, ఏం కాదే అని అనుకున్నా, కానీ దాని గురించి చదివాక అర్థమైంది మయోనీస్ మనకు మంచిదా కాదా అనేది ఈ టాపిక్. ఎక్కువ కాంప్లికేట్ చేయాలి అనుకోవట్లేదు, జస్ట్ సింపుల్గా చెప్తాను. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మయోనీస్లో 1.6 grams of saturated fat ఉంటుంది. ఇప్పుడు సాచురేటెడ్ ఫ్యాట్ అంటే ఏంటో నాకు తెలియదు, దాని గురించి చదివాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్యాట్ తింటే చాలామంది లావ్ అయిపోతాం అనుకుంటారు, నేను కూడా అలాగే అనుకునేవాడిని. యాక్చువల్గా ఫ్యాట్ మన బాడీకి చాలా అవసరం. ఫ్యాట్ ఏం చేస్తుంది అంటే మనం తిన్న ఫుడ్లో నుంచి వైటమిన్స్ని అబ్జర్వ్ చేసుకునేందుకు హెల్ప్ చేస్తుంది అండ్ మన బాడీకి ఎనర్జీ ఇస్తుంది. అటైతే ఫ్యాట్ తింటే మంచిదే కదా అనుకుంటున్నారేమో, కానీ ఫ్యాట్లో చాలా టైప్స్ ఉన్నాయి. అవేంటి అంటే saturated fat and unsaturated fat. Saturated fat అంటే కార్బన్ ఆటమ్స్ హైడ్రోజన్ ఆటమ్స్తో బాండ్ అయి ఉంటుంది. అంటే ఏంటో నాకు కూడా అర్థం కాలేదు. జనరల్గా సాచురేటెడ్ ఫ్యాట్ బటర్లో, చీజ్లో, పామ్ ఆయిల్లో, రెడ్ మీట్లో ఇలాంటి వాటిల్లో ఉంటుంది. రెడ్ మీట్ అంటే బీఫ్, పోర్క్ ఇలాంటి వాటిలో సాచురేటెడ్ ఫ్యాట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ సాచురేటెడ్ ఫ్యాట్ మన హార్ట్కి అసలు మంచిది కాదు. ఎందుకు అంటే సాచురేటెడ్ ఫ్యాట్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ అయితే ఏమవుతుంది? హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ వస్తాయి. సో సాచురేటెడ్ ఫ్యాట్స్ మన హార్ట్కి అసలు మంచిది కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అన్సాచురేటెడ్ ఫ్యాట్స్. ఈ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్లో మళ్ళీ 2 టైప్స్ ఆఫ్ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉన్నాయి. ఒకటి మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్, ఇంకోటి పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్. ఈ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఏం చేస్తాయంటే మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతాయి. సో దీనివల్ల మన హార్ట్ డిసీజెస్ రిస్క్ అనేది చాలా తగ్గిపోతుంది. ఈ mono unsaturated fats avocado, olive oil and నట్స్లో ఉంటుంది. ఈ పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఫిష్లో, వాల్నట్స్లో, సియా సీడ్స్లో, ఫ్లాగ్ సీడ్స్లో ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం? సాచురేటెడ్ ఫ్యాట్ మన బాడీకి అస్సలు మంచిది కాదు, అన్సాచురేటెడ్ ఫ్యాట్ మన బాడీకి మంచిది.
ఇప్పుడు మయోనీస్ దగ్గరకు వద్దాం. మయోనీస్ ఎలా చేస్తారు? Main ingredients oil and egg. ఈ మయోనీస్లో 80% ఆయిలే ఉంటుంది. అంటే మనం డైరెక్ట్గా ఆయిల్ని తింటున్నాం. ఆయిల్లో చాలా వరకు సాచురేటెడ్ ఫ్యాట్సే ఉంటాయి. అందుకే మయోనీస్ మంచిది కాదు. 200 గ్రామ్స్ ఆఫ్ బీఫ్లో ఎంతైతే సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుందో సేమ్ 100 గ్రామ్స్ ఆఫ్ మయోనీస్లో అంతే సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. సో మయోనీస్ రెగ్యులర్గా తినడం అంత మంచిది కాదు. డైరెక్ట్గా మనం ఆయిల్ తింటున్నట్టే. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు స్టడీలో ఏం చెప్పారు అంటే, ఒక పర్సన్ 13 గ్రామ్స్ కన్నా ఎక్కువ సాచురేటెడ్ ఫ్యాట్ని పర్ డే తీసుకోకూడదు అని చెప్పారు. అంటే మన హార్ట్కి అంత మంచిది కాదని. మరి దీని గురించి అమ్మో ఏమవుతుందో అని ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. మయోనీస్ తినడం తగ్గిస్తే సరిపోతుంది. అండ్ మార్కెట్లో ఉన్న మయోనీస్ ఏ ఆయిల్తో చేస్తారో ఎలా చేస్తారో ఎవ్వరికి తెలియదు. ఒక్కసారి ప్రైస్ కంపేర్ చేసుకోండి మీరు. మార్కెట్లో దొరికే మయోనీస్ది ఎగ్స్ ఎంత కాస్ట్ ఉన్నాయి, ఆయిల్ ఎంత కాస్ట్ ఉంది. వాళ్ళు ఒక కేజీ దగ్గర దగ్గర 250, 200కి నాకు తెలిసి నార్మల్ మనము గోబీ షాప్స్లో అండ్ నెక్స్ట్ ఈ చిన్న చిన్న షాప్స్లో ఫాస్ట్ ఫుడ్స్లో ఏదైతే మయోనీస్ తింటామో అది చాలా చీప్గా దొరుకుతుంది వాళ్ళకి. సో దాంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తుంటారు, వాడి క్వాలిటీ ఎలా ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో దొరికే మయోనీస్ని అసలు మొత్తానికి కట్ చేస్తే మంచిది మన హెల్త్కి. ఇప్పుడు అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ తినాలి అంటే అవకాడోస్, ఆలివ్ ఆయిల్ ఇది మ్యాక్సిమం చాలామంది అఫోర్డ్ చేయలేరు. కానీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్లో మీరు చూస్తే ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజల్లో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ వేరే లెవెల్లో ఉంటాయంట. లైక్ 10 గ్రామ్స్ ఆఫ్ అవిసె గింజల్లో 4.3 grams of unsaturated fat ఉంటుంది. సో మీ డైట్లో ఈ అవిసె గింజల్ని యాడ్ చేసుకుంటే మంచిది. అది విషయం. నేనైతే ఇంకో నుంచి మయోనీస్ తగ్గిద్దాం అనుకుంటున్నాను, మ్యాక్సిమం మానేద్దాం అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. అంటే అది సబ్స్క్రైబ్ చేసుకోండి.